అందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. మనకు ఐదు ఎకరాలకు సంబంధించి నాలుగు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే, ఇది మనం చెప్తున్న మాట కాదు, ప్రభుత్వం నుంచి అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మనకు అధికారంగానైతే ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. రైతు భరోసా పథకం కింద ఇప్పటి వరకు మూడు ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలో నిమ్ము జమ కాగా, ఈ ఇంకా ఎవరికైతే మూడు ఎకరాల కంటే ఎక్కువ గల భూమి రైతుల గల ఎవరైతే నాలుగు ఎకరాలకు సంబంధించి ఐదు ఎకరాలకు సంబంధించి ఇంకా ఎవరికైతే ఖాతాలోనైతే జమ కాలేదంటే అయితే రైతులు అయితే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మీ ఖాతాలో వచ్చేసి నాలుగైదు ఎకరాలకు సంబంధించి మనకు ఇవాళ లేదా రేపు అయితే మనకి బడ్జెట్ అయితే ఈ యొక్క నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసాపై అయితే ఐదు వేల రూపాయల కోట్లు అయితే జమ చేసినట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో నగదు జమ చేసిరని అయితే చెప్పడం జరిగిందన్నమాట. రైతు భరోసా తెలంగాణ రైతుల భరోసా సంబంధించి పథకంపై అయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం మరిన్ని నిధులను అయితే కేటాయించింది. ఇప్పటికీ చూసుకున్నట్టయితే నాలుగు వేల కోట్లనైతే ప్రభుత్వం అయితే మరిన్ని నిధులకు సంబంధించి అయితే కేటాయించింది అన్నమాట. ఈ నాలుగు వేల కోట్లు ఎంత త్వరగా విడుదల చేస్తే అంత పాజిటివ్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట ప్రభుత్వం పైన. ఈ రైతు భరోసా ఏమో కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా గురించి అయితే మొత్తం ఇట్లా ఎందుకు చేస్తున్నారో అని అయితే అర్థం కావట్లేదని అయితే చాలామంది అయితే చెప్పడం జరిగింది. రైతు సోదరులు కూడా చాలా ఆగ్రహంతోనైతే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు ఏవైతే పద్దెనిమిది వేల రూపాయల కోట్ల రూపాయలు అయితే అదనపు బడ్జెట్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. పథకానికి మొత్తం పూర్తి స్థాయి బడ్జెట్ అన్నమాట ఇది. మూడు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాలో నిధులు జమ అయ్యాయి. మూడు ఎకరాలకు పైబడి ఉన్న రైతుల ఖాతాలో త్వరలోనే నిధులు జమ చేస్తున్నారనేది తెలుస్తుంది. అయితే కొంతమంది రైతులకు ఇప్పటివరకు చూసుకున్నట్టయితే నిధులు ఆలస్యం కావడం, సాగు చేయని భూములకు సహాయం రాకపోవడంతో సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారు. అయితే మూడు ఎకరాలకు పైబడి రైతుల ఖాతాలో త్వరలో నిధులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. మీ అందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే రైతు సోదరుడైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చేసి రైతు భరోసా ఎవరికైతే మూడు ఎకరాల గురించి నాలుగు ఎకరాలకు సంబంధించి ఇప్పుడు మూడు ఎకరాల వారికి ఎవరికైతే డబ్బులు పడ్డాయో తెలంగాణలో దాదాపు చూసుకున్నట్టయితే మూడు ఎకరాలకు సంబంధించి ఈ యొక్క డాటా అనేది అయితే పూర్తి కావడం అయితే జరిగింది. మరిన్ని నిధులకు సంబంధించి మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుందన్నమాట. సో మీ ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో వచ్చేసి మీ యొక్క జిల్లా అనేది అలాగే మీ యొక్క విలేజ్లో ఇంతవరకు ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. తెలియజేసినట్లయితేనే రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఇక తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి అయితే స్పందించినట్లయితే తెలుస్తుంది.